అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఏంది అసలు ఈ రాళ్ళు ఏంది అసలు చూడండి ఎలా ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా ఉన్నాయి అసలు. అటు ఇంకా మరీ దారుణం అసలు, అసలు తెల్లగా ఆరబోసినట్టే ఉన్నాయి అసలు. ఇటుపక్క కూడా ఉన్నాయి అన్నమాట అసలు, ఇటుపక్క అటుపక్క అంత చెట్లు తక్కువగా ఉండి రాళ్ళు ఎక్కువగా ఉండే ప్రాంతాన్ని మనం అయితే ఎంచుకోవాలి. ఓరి నాయన, అసలు ఏంది ఇవి రాళ్ళా లేకపోతే ఏమన్నా ఇదే అసలు ఏంది ఇంత తెల్లగా అసలు ఏంది అసలు అసలు ఇవి రాళ్ళా అనిపిస్తుంది అసలు. ఇట్లాంటి ప్లేస్లే కదా మనకు కావాల్సింది, ఇట్లాంటి ప్లేస్లోనే కదా మనం వెతికితే వజ్రాలు ఖచ్చితంగా ఎతికి పట్టుకోగలం. అన్ని జాతి రకాలు ఉడికిపోయిన రాళ్ళు, నల్లరెబ్బ రాళ్ళు, అన్ని రకాల రాళ్ళు కనపడతా ఉన్నాయి అసలు. దూరం నుంచి కనపడుతున్నాయి పెద్ద పెద్ద సైజు రాళ్ళు. ఊరు నాయన, అసలు కోణాలు కలిగిన రాళ్ళు కనపడుతున్నాయి. ఓ అసలు నిలబడితేనే దొరుకుతున్నాయి అంటే రాళ్ళు. అసలు కూర్చొని కానీ మనం గనక మునుము పడితే మాత్రం మామూలుగా లేదయ్యా నాయన రాయి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పటిలాగానే పల్నాడు జిల్లా కారంపూడి అడవి ప్రాంతాల్లోకి అయితే వచ్చాం అనమాట. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఏంది అసలు ఈ రాళ్ళు ఏంది అసలు చూడండి ఎలా ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా ఉన్నాయి అసలు. అటు ఇంకా మరీ దారుణం అసలు, అసలు తెల్లగా ఆరబోసినట్టే ఉన్నాయి అసలు. ఇటుపక్క కూడా ఉన్నాయి అన్నమాట అసలు, ఇటుపక్క అటుపక్క అసలు మామూలుగా ఆరబోసినట్టుగానే కనపడుతున్నాయి రాళ్ళు. చూద్దాం, ఫస్ట్ ఇటుపక్క ఎత్తుకుదాం, తర్వాత ఇటుపక్క ఎత్తుకుదాం. ఇవన్నీ కూడా రాళ్ళ దిన్నెలు అనమాట. కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల ఉన్న అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, ఇలాంటి ప్లేసుల్లో మంచి మంచి స్టోన్స్, మంచి మంచి ప్లేస్లు అయితే నేను వెతుకుతున్నాను. చూద్దాం, ముందుగా అసలు ఈ ప్లేస్లో వెతుకుదాం. ఓహ్, అసలు చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం తెల్లగా అసలు ఆరబోసినట్టే ఉన్నాయి. మొత్తం ఎక్కువగా పాలవంచ రాళ్ళు ఎక్కువగా కనపడుతున్నాయి అన్నమాట. ఈ పాలవంచ రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, అసలు మామూలుగా లేవు అసలు. ఇలాంటి పాలవంచ రాళ్ళల్లో ఇదంతా కూడా మొత్తం తెల్లగా లోపల అంత చెట్లు తక్కువగా ఉండి రాళ్ళు ఎక్కువగా ఉండే ప్రాంతాన్ని మనం అయితే ఎంచుకోవాలి. చూద్దాం, చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓరి నాయన, అసలు ఏంది ఇవి రాళ్ళా లేకపోతే ఏమన్నా ఇదే అసలు ఏంది ఇంత తెల్లగా అసలు ఏంది అసలు అసలు ఇవి రాళ్ళా అనిపిస్తుంది అసలు. ఇట్లాంటి ప్లేస్లే కదా మనకు కావాల్సింది, ఇట్లాంటి ప్లేస్లోనే కదా మనం వెతికితే వజ్రాలు ఖచ్చితంగా ఎతికి పట్టుకోగలం. అది మనకు కావాల్సిన ప్లేసు, ఇలాంటి ప్లేసే మనకు కావాల్సిన ప్లేసు. చూడండి ఎలా ఉన్నాయో రాళ్ళు, మొత్తం ప్యూర్ వైటు, సన్న సన్న రాళ్ళు, కుప్పల కుప్పలుగా అసలు పాలవంచి రాళ్ళు, క్రిస్టల్స్, మరి అన్ని జాతి రకాలు ఉడికిపోయిన రాళ్ళు, నల్లరెబ్బ రాళ్ళు, అన్ని రకాల రాళ్ళు కనపడతా ఉన్నాయి. అసలు చూడాలి, ఇట్లాంటి వాటిలోనే ఎతకాలి మనం. ఎక్కడ పడితే అక్కడ కాదు, ఒక చివరి నుంచి ఎత్తుకుంటూ రావాలి. అబ్బో అసలు చూడండి ఎలా ఉందో, అసలు దూరం నుంచే కనపడుతున్నాయి పెద్ద పెద్ద సైజు రాళ్ళు. ఊరు నాయన, అసలు కోణాలు కలిగిన రాళ్ళు కనపడుతున్నాయి. ఓహో ఓహో, మామూలుగా లేవుగా రాళ్ళు అసలు. ఇక్కడ కాదు ఇక్కడ కాదు, మనం ఆ చివరి నుంచి ఎత్తుకుంటూ రావాలి. వరసన మునుం బట్టి ఆ చివరి నుంచి ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వచ్చేద్దాం నిదానంగా. అబ్బో అసలు నిలబడితేనే దొరుకుతున్నాయి అంటే రాళ్ళు. అసలు కూర్చొని కానీ మనం గనక మునుం పడితే మాత్రం శుభ్రంగా ఎత్తుకొచ్చు. అసలు ఒక్క రాయన వజ్రమైనా దొరకపోయిద్దని ఉంటుందన్నమాట ఆశ. అబ్బో అసలు మామూలుగా లేవురా నాయన ఈ రాళ్ళు ఏంది అసలు. ఓహో నిదానంగా ఎత్తుకుదాం అసలు. చూడండి, మామూలుగా లేదయ్యా నాయన రాయి. అబ్బో రాయి మాత్రం నిదానంగా జాగ్రత్తగా ఎతకాలి రాయి. మంచి క్రిస్టల్సే కానీ మంచి మంచి స్టోన్స్ అయితే ఉన్నాయి ఈ ప్లేస్లో. అబ్బో ఇక్కడైతే అసలు మట్టిలో కూరకుపోయింది ఇది, మట్టిలో కూరకుపోయింది. అబ్బో ఏ మట్టిలో ఇదైపోయింది ఇది రాయి. శుభ్రంగా కడగాలి దీన్ని. కడగాలంటే మన దగ్గర నీళ్ళు సరిపెట్టట్లేవు. అబ్బో దీన్ని కడగాలంటే మన దగ్గర రాళ్ళు అసలు సరిపెట్టేట్టుగా లేవు. అన్ని రాళ్ళు అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక రాయి చూడండి ఎలా ఉందో. ఎక్కువ కోణాలు కలిగిన రాళ్ళు అయితే కనపడుతుంది ఈ ప్లేస్లో.
అన్నీ బద్దరాళ్ళు, కొన్ని సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద మొక్కలు, అసలు మామూలుగా లేవు రాళ్ళు. చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూడాలి. ఈ రాళ్ళన్నీ ఎతకాలి, ఈ రాళ్ళ కుప్పలన్నీ కూడా ఎతకాలన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, ఆరబోసినట్టుగా ఉన్నాయి. ఇలాంటి రాళ్ళను మనం చాలా జాగ్రత్తగా నిదానంగా ఎతకాలన్నమాట. చూస్తూనే ఉండండి, పల్నాడు జిల్లా కారంపూడి అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా అడవి చూడటానికి, కానీ చిన్న చిన్న అడవులు అనమాట ఇవన్నీ. పెద్ద పెద్ద అడవుల్లోకి వెళ్ళకూడదు, జంతువులు అవన్నీ ఉంటాయి. చిన్న చిన్న అడవులు, బీడు భూములు, పశువులు, గొర్రెలు, మేకలు మేపుకునేటట్టుగా, జనాలు తిరిగేటట్టుగా ఉన్న ప్లేసులు అనమాట ఇవన్నీ కూడా. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూస్తూనే ఉండండి.